శుభమస్తు. శ్రీరామ జయం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం. పూరీ జగన్నాథ స్వామి వారి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా ఉన్నటువంటి దేవదేవుడైన ఆ జగన్నాథుని రథయాత్ర ఈనాటి విశేషం. అలాగే తెలంగాణమునకు భాగ్యనగరానికి సంబంధించి ఆషాఢమాస ఉత్సవాలలో ప్రతి ఆదివారం ఒక్కొక్క ప్రాంతం చొప్పున ప్రారంభం అవుతున్నటువంటి బోనాల సంబురాలలో గోల్కొండ జగదంబిక ఆ క్షేత్రంలో బోనాల సంబురాలు ప్రారంభమవుతాయి. ఈనాటి విశేషం పుష్యమి నక్షత్రం కూడా ఉన్న కారణం చేత పుష్య అర్కయోగం అనే పేరిట కొత్తగా ఏదైనా మంత్రాన్ని సాధన చెయ్యాలి, దేవతను ఆరాధించాలి, యోగం సిద్ధింపజేసుకోవాలి అనేటటువంటి సాధకులు పుష్యమి నక్షత్రం ఆదివారం ఉన్న రోజున పుష్యార్క యోగం అనేటటువంటి యోగం పేరిట ఉపవాస వ్రతాన్ని పాటించి విహితమైన విధానంలో నూతన మంత్రాన్ని స్వీకరించి ఆ మంత్రానికి సంబంధించిన కీలకము, కవచము, అర్గళము, మూలము, శక్తి, అంగన్యాసకరన్యాసములు, ధ్యాన శ్లోకము అనే ఏడు వర్గాలతో కూడుకున్న సంపూర్ణమైన అనుష్ఠాన విధానంలో ఎనిమిదవది అయినటువంటి ఆ మూల మంత్రాన్ని స్వీకరిస్తారు, జపం చేస్తారు. సూర్యగ్రహణం ఎంత శక్తివంతమైనదో పుష్యమి నక్షత్రంతో కూడుకున్న ఆదివారం అంతే ప్రయోజనాన్ని మనకు అందిస్తుంది. ఇలాంటి విశేషాలతో కూడుకున్న ఈ ఆదివార యోగంలో పూరీ క్షేత్రంలో వెలిసిన ఆ దేవదేవుడైన జగన్నాథుని రథయాత్ర మరింత విశేషం. సామాన్య మానవుడికి, కార్మిక వర్గానికి క్షేమం కలగాలి అంటూ నిరంతరం పరితపించిన మహాకవి శ్రీశ్రీ వస్తున్నాయి వస్తున్నాయి పతితులారా, భ్రష్టులారా, బాధా సర్పద్రష్టులారా, ఏడవకండి ఏడవకండి, జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి అంటూ ఎంత అభ్యుదయ భావాలు కలిగినా అందులో ఆధ్యాత్మిక కోణాన్ని జగన్నాథ స్వామి వారి పేరిట మనకు ఇలా తెలియజేశాడు. జజఘోష పేరిట స్వామి రథం, నందిఘోష పేరిట స్వామి రథం అలా వీధులలో విహరిస్తుంటే సముద్ర తీరంలో ఆ రథం ముందుకు కొనసాగుతుండగా లక్షలాది మంది జగన్నాథుని భక్తులు ఆ స్వామి దివ్య రథాన్ని చేతబుచ్చుకొని ముందుకు లాగే ప్రయత్నం చేస్తారు. స్వామి వెలిసిన ఆ దివ్యక్షేత్రం నుంచి గుండీచాదేవి ఆలయానికి మధ్యన ఉన్నటువంటి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో కోట్లాది మంది చూస్తూ ఉండగా లక్షలాది మంది ప్రత్యక్షంగా పాలు పంచుకునే ప్రపంచంలోకెల్లా అత్యంత విశేష ఉత్సవాలతో కూడుకున్న సంప్రదాయాలలో అత్యంత విశేషమైన, అత్యంత అరుదైన, అత్యధిక జనసంఖ్యలో భక్తులు పాల్గొనే ఏకైక ఉత్సవం జగన్నాథ రథయాత్ర. ఈ ఉత్సవంలో స్వామివారికి అనేక ప్రత్యేకతలు ఉంటాయి. ఏ ఆలయంలో చూసినా ఆ స్వామి దేవదేవుడు దేవేరితో కొలువై ఉంటాడు. కానీ ఈ క్షేత్రంలో మట్టుకు చెల్లెలు సుభద్ర, అన్న బలరాముడు వీరితో కొలువై ఉంటాడు. సుభద్ర బలభద్రాభ్యాం ఆయన నీలాచల నివాసుడు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మూల విరాట్టును మార్చే సంప్రదాయం. ప్రతి సంవత్సరం ఆషాఢ బహుళ విధియ విశేషంగా మూల విరాట్టు ఆలయం వదలి భక్తకోటిని అనుగ్రహిస్తూ మహాలక్ష్మీ స్వరూపిణిగా ఉన్న చాముండీదేవికి స్వరూపంగా సమానమైనటువంటి గుండీచాదేవి ఆలయానికి ప్రయాణమే వెళ్ళడం, ఆలయంలో స్వామి సన్నిధానంలో ఆచార్యులు జనులు పామరులు మాట్లాడుకునే భాషలలో మాట్లాడడం, రాజాజిరాజైన దేవదేవుడితో సమానమైనటువంటి చక్రవర్తి అయినా ఎంతటి ధనం కలవారైనా స్వామి సన్నిధానంలో చీపురు పుచ్చుకొని ఊడవడం, శుభ్రం చేయడం, స్వామికి గంట గంటకు ఏభది ఆరు విధాలుగా ఉండేటటువంటి దివ్య నైవేద్యాలను సమర్పించడం, జ్యేష్ఠ పౌర్ణిమ నాడు స్వామికి అభిషేక స్నపనం ఆరంభించడం, జ్యేష్ఠ శుద్ధ విధియ నాడు స్వామి ఉత్సవాలకు శ్రీకారం చుట్టడం, ఇలాంటి అనేక ప్రత్యేకతలతో స్వామికి జలుబు చేస్తుంది ఔషధ సేవనం, స్వామికి అజీర్ణమవుతుంది ఔషధ సేవనం, స్వామి ఉపవాసం ఏ పదార్థము అందించకపోవడం, స్వామి పైన అపారమైన భక్తితో ప్రతి గంటకు ఒకసారి చొప్పున ఏ పది ఆరు విధాలుగా ఉండే నివేదనలను సమర్పించడం, ఇలాంటి విశేషాలన్నీ కూడా మనము ఈ ఒరిస్సా క్షేత్రంలో ఉన్న పూరి దివ్యధామంలో వెలిసినటువంటి జగన్నాథుని సన్నిధానంలోనే చూడగలుగుతాం. ఇది ఈనాటి విశేషం. జగన్నాథ రథయాత్ర విశేషాలను ప్రత్యక్షంగా చూచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి జయఘోషతో ఆనందాన్ని పొందుదాం. వీలైతే మన ఇంట్లో కూడా కృష్ణ పరమాత్ముడిని చిన్న పల్లకీలో సిద్ధం చేసుకుని ఇంటిలో ఉన్న చిన్నారి బాలబాలికల చేత సూక్ష్మ రూపంలో జగన్నాథ రథయాత్ర అన్నట్లుగా మన ఇంటి ఆవరణలోనే లఘు యాత్ర అలా ఏర్పాటు చేసి పిల్లలకు జగన్నాథుని విలువను గురించి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఆధ్యాత్మిక మార్గంలో భక్తి ఒక్కటే మిమ్మల్ని రక్షించేటటువంటి మార్గం. మనందరికీ అనువైన మార్గం ఒకే ఒక్కటి, అది భక్తి, జగన్నాథుని పైన భక్తి. నమస్కరిద్దాం, అందరి ఆనందాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.